Hi, welcome back to my channel. ఈరోజు కాకరకాయ పకోడీ చేస్తున్నాం. ఇదిగోండి, కాకరకాయ కట్ చేసి పీసుల కింద కట్ చేసేసి శనగపిండి, బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ కొంచెం తీసుకొని ఇందులో కలుపుకొని సాల్ట్, పచ్చికారం వేసుకున్నాను. కొంచెం వాటర్ కలుపుకొని బాగా కలుపుకున్నాను. గరం మసాలా కావాలంటే ఆప్షనల్ వేసుకోవాలి. ఇలా అయితే చేదు ఉంటుంది అనుకుంటే కాకరకాయ బాయిల్ చేసి చింతపండు గుజ్జులో బాయిల్ చేసి కొంచెం బెల్లం అది వేసి వడకట్టేసిన తర్వాత అది ఎలాగా మనం కలుపుకోవచ్చు. అప్పుడు చేదు తగ్గుతుంది. చేదు ఉంటే ఆరోగ్యానికి మంచిదే. ప్యాన్ మీద ఆయిల్ వేసి బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగిన తర్వాత కాకరకాయ ఉంది కదా, కాకరకాయ అందులో వేయాలి.
మధ్యలో
ఆ వేడివేడి నూనెలో కలిపిన కాకరకాయ వేసుకున్నామండి. ఇది బాగా ఫ్రై అవుతుంది. కాకరకాయలో మెటబాలిజం ఎక్కువగా ఉంటుంది. శరీరంలో అదనపు కొవ్వుని తగ్గిస్తుంది. ఇలా ఎర్రగా వేయించిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోండి సర్వ్ చేసుకోవడానికి. ఇగోండి, ఎర్రగా వేగాయి. వేగినవి తీసి గిన్నెలో సర్వ్ చేసుకుంటున్నాం. కాకరకాయ పకోడీ. దీనికి కొత్త నామకరణం చేస్తాము. అందులోపుకే ఇన్సులిన్ లెవెల్స్ని కరెక్ట్గా ఉంచుతుంది. కాకరకాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఆహారం తీసుకోకుండా కంట్రోల్ చేస్తుంది. డయాబెటీస్ వాళ్ళకి కాకరకాయ తింటే చాలా ఆరోగ్యకరం. ఎక్కువ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్నదేమో బయటికి పంపిస్తుంది. బాగా చదువుకున్నది కాకరకాయ కేకరకాయ అయినట్టు సామెత అండి ఇది. ఇప్పుడు దీనికి కొత్త పేరు క్రియేట్ చేసాం, కాకర కోడి. కాకరకాయతో చేసిన పకోడీకి కాకర కోడి అని పెట్టాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. చేదు కూడా ఒంటికి తినాలి కాబట్టి పిల్లలు కూడా అలవాటు అవుతుంది, పెద్దోళ్ళు కూడా తింటారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.